అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండో శ్రీవారు ఒక మాట. అక్కడే కార్కి ఆనుకొని నిలబడి జరిగేది చూస్తూ ఉన్న అశోక్ మొబైల్కి ఫోన్ కాల్ రావడంతో అతని బ్రుకిటి ముడిపడింది. అప్పటికే జరిగేది మొత్తం హెచ్డి క్వాలిటీతో లైవ్ టెలికాస్ట్ ఇస్తున్నాడు ప్రేమ్ అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో. హలో చెప్పు. అశోక్ అన్న, నువ్వు ముందు అర్జెంటుగా అక్కడి నుంచి బయటపడు. మనం అన్ని వైపులా లాక్ అయిపోయాము. నువ్వు చేస్తున్న పని లైవ్ టెలికాస్ట్లో వస్తుంది. ముందు అర్జెంటుగా అక్కడి నుంచి బయటపడు అంటూ కాల్ కట్ చేశాడు అతని మనిషి ఒకడు. వెంటనే చుట్టూ చూస్తూ తన కార్ డోర్ దగ్గరికి వెళ్ళాడు. విషయం అర్థమైన సంజయ్ రవి వైపు చూస్తూ తనకి సైగ చేశాడు. వెంటనే రవి ఒకవైపు నుంచి వెళ్తే సంజయ్ ఆపోజిట్ డైరెక్షన్లో నుంచి వెళ్ళాడు. రే సంజయ్, ఇదంతా నీ పనా? నిన్ను ప్రాణాలతో వదలనురా అంటూ కోపంగా అరుస్తూ ఉన్నాడు అశోక్. అశోక్, నీ చాప్టర్ ఈ రోజుతో క్లోజ్ అయిపోయింది. అన్ని వైపులా నువ్వు లాక్ అయిపోయావు. అండ్ నీ సామ్రాజ్యం క్షణాల్లో పేకమేడలా కూలిపోయింది. ఇప్పుడు దేశంలోనే కాదు కాదు ప్రపంచం మొత్తం మీద నువ్వే హాట్ టాపిక్ తెలుసా? ఎక్కడైతే గెలకకూడదో అక్కడే గెలికేశావు. బృందా నా ప్రాణం రా, అంతకంటే ఎక్కువ. అలాంటి దాని ప్రాణాలు తీయాలని చూస్తావా? ఆ ఆలోచన కూడా ఎందుకు వచ్చిందిరా అని నువ్వు క్షణక్షణం కుమిలి కుమిలి చావాలరా. ఇక నీ లైఫ్ మొత్తం అయిపోయింది అంటూ తన చేతికి సంకెళ్ళు వేస్తూ ఉన్న టైంలోనే వెనక నుంచి ఒక నలుగురు సంజయ్ మీద అటాక్ చేయడానికి వచ్చారు. వచ్చిన వాళ్ళని వచ్చినట్టు కొడుతున్నారు రవి, సంజయ్ ఇంకా మిగతా వాళ్ళు. అందులో కొంతమంది పారిపోవడానికి ట్రై చేస్తూ ఉంటే వాళ్ళని పట్టుకోవడానికి వెళ్లారు సంజయ్ టీం మెంబర్స్. జై, నువ్వు మగాడివైతే ధైర్యంగా ఇప్పుడు నన్ను ఎదుర్కొని అప్పుడు నువ్వు మగాడివి అని నిరూపించుకో, అంతేకాని ఇలా చాటుగా దెబ్బ కొట్టడం కాదురా అంటూ అరుస్తూ ఉన్నాడు అశోక్. సరేరా, నీ ఇష్టం, నువ్వు ముచ్చట పడుతూ ఉంటే నీ ముచ్చట నేనెందుకు కాదనాలి చెప్పు అంటూ రవి వైపు చూశాడు. కానీ సార్, వీడు బాగా డేంజరస్గా కనిపిస్తున్నాడు. నేను చూసుకుంటాను రవి, నువ్వు పక్కకి వెళ్ళు అంటూ రవిని పక్కకి పంపించాడు సంజయ్. ప్రేమ్ కూడా తన లైవ్ టెలికాస్ట్ ఆఫ్ చేసి రవి పక్కకి వచ్చాడు. అశోక్ తన షర్ట్ హ్యాండ్స్ పైకి ఫోల్డ్ చేస్తూ సంజయ్ కడుపులో ఒక పంచ్ ఇవ్వడానికి చేయి ముందుకి చాపాడు. కానీ అది ఊహించిన సంజయ్ పక్కకి జరిగి ఆ చేతిని పట్టుకుని వెనక్కి మడిచేశాడు. ఆ అంటూ అరుస్తూ అక్కడే కింద పడి ఉన్న రాడ్ చేతిలోకి తీసుకొని సంజయ్ భుజం మీద ఒక దెబ్బ వేశాడు. సంజయ్ అంటూ గట్టిగా అరిచాడు ప్రేమ్. I'm fine Prem, నువ్వస్సలేం కంగారు పడకు అంటూ సంజయ్ అశోక్ బలంగా ఆ రాడ్ కి ఇంకోవైపు పట్టుకొని తన వైపు లాగాడు. సంజయ్ బలం ముందు అశోక్ బలం ఓడిపోయి ఆ రాడ్ అశోక్ చేతిలో నుంచి సంజయ్ చేతిలోకి వచ్చింది. ఎరా, నా పెళ్ళాం జోలికి వస్తావా? ఇప్పుడు నీకు భర్త పూజ అంటే ఏంటో చూపిస్తాన్రా అంటూ ఇష్టం వచ్చినట్టు అశోక్ని కొట్టడం మొదలుపెట్టాడు. సంజయ్ ఇలా కొడుతూ ఉండగానే అక్కడికి పోలీసు వాళ్ళు రావడంతో వాళ్ళకి తనని అప్పగించి మిగతా వాళ్ళ కోసం చూశాడు. పారిపోదామని ట్రై చేసిన వాళ్ళని పట్టుకుని సంజయ్ టీం మెంబర్స్ వచ్చారు. వాళ్ళని కూడా అదే జీపులో ఎక్కించి పంపించాడు సంజయ్. మనం సాధించాం సార్ అన్నాడు రవి సంజయ్ వైపు చూస్తూ. ఈ పని ఇంత తేలికగా అయిపోయింది అంటే కారణం మీరే. మీ హెల్ప్ లేకపోతే అసలేది అయ్యేది కాదు. ఇది మన అందరి విజయం అన్నాడు సంజయ్ నవ్వుతూ. సరే, ఇక హాస్పిటల్కి వెళ్దాం పద, బృందా వెయిట్ చేస్తూ ఉంటుంది అన్నాడు ప్రేమ్. అదేంటి, బృందా గతం మర్చిపోయింది కదా అనుమానంగా అడిగాడు రవి. లేదు, తను గతం మర్చిపోలేదు, జస్ట్ మర్చిపోయినట్టు నటించింది అంతే అన్నాడు సంజయ్. అమ్మయ్య, చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడు అంటూ ముగ్గురు కలిసి తిరిగి హాస్పిటల్కి చేరుకున్నారు. సంజు, నువ్వు సేఫ్గానే ఉన్నావు కదా అడిగారు శ్రీనివాసరావు గారు కంగారుగా. నేను చాలా బాగున్నాను మావయ్య. బృందా ఎలా ఉంది? బాగుంది, పడుకుంది మెడిసిన్ ఎఫెక్ట్ వల్ల. అయినా అశోక్ ఇన్ని దారుణాలు చేస్తున్నాడా? మీకు అశోక్ ముందు నుంచి తెలుసా బాబాయ్ అడిగాడు ప్రేమ్. హా, వాడెవరో కాదు, శ్రావణికి మేనమామ. అంటే శ్రావణి కన్న తల్లికి స్వయాన అన్నయ్య గాని తమ్ముడు గాని, నాకు కరెక్ట్గా ఐడియా లేదు, కానీ శ్రావణి వాళ్ళ మమ్మీ సిబ్లింగ్ తను. ఆ మాటలు విన్న ప్రేమ్ షాక్ అయితే సంజయ్ మాత్రం కూల్గా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయాడు. లోపల బృందా పడుకొని కనిపించడంతో తన నుదుటిన ముద్దు పెట్టుకొని, నైంటీ పర్సెంట్ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయాయి, ఇంకొక టెన్ పర్సెంట్ ఉన్నాయి బంగారం, అవి కూడా క్లియర్ చేసేస్తాను ఈ వన్ వీక్లో అనుకుంటూ బృందా చేతిని తన చేతిలోకి తీసుకుంటూ పడుకున్న తనతోనే బోలెడు ఊసులు చెప్తున్నాడు. బయట ప్రేమ్ రవి కలిసి శ్రీనివాసరావు గారికి నిజం చెప్పారు. అంటే నా కూతురు గతం మర్చిపోలేదా? ఎంత మంచి మాట చెప్పావు ప్రేమ్, నిజంగా ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది మనసు, చాలా తేలికగా ఉంది అన్నారు శ్రీనివాసరావు గారు. అవును బాబాయ్, మేం కూడా నిజం తెలిసినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. కాకపోతే వీళ్ళ సేఫ్టీ రీత్యా విషయం ఎవరికీ చెప్పలేదు అంతే. అందుకే మీకు, పిన్నికి, మావయ్య గారికి అందరికీ చెప్పలేదు. మీరేమీ తప్పు పని చేయలేదు నాన్న, చెప్పకపోయినా పర్వాలేదు అంటూ ఉండగానే బయటికి వచ్చాడు సంజయ్.
మళ్ళీ మా పాత సంజయ్ని మేం చూస్తాము అన్నమాట అన్నారు శ్రీనివాసరావు గారు అల్లుడి వైపు చూస్తూ. తప్పకుండా మావయ్య, మీ కూతురు సేఫ్గా వస్తే అంతే చాలు. కానీ మావయ్య, నాకు ఒక చిన్న డౌట్ ఉంది, క్లారిఫై చేస్తారా అడిగాడు సంజయ్. ఏంటి సంజు అది అనుమానంగా అడిగారు శ్రీనివాసరావు గారు. అంటే మావయ్య, ఇప్పుడు అశోక్ వాళ్ళకి నాతో శత్రుత్వం ఉంది అంటే ఒక అర్థం ఉంది, నేను అతని ప్రొఫెషనల్ లైఫ్కి అడ్డుపడుతున్నాను అని. కానీ అసలు వాడి టార్గెట్ బృందా ఎందుకైంది? శ్రావణి మాటలు బట్టి, తను చెప్పిన దాన్ని బట్టి అశోక్ తల్లికి మీ కుటుంబం అంటే ఎందుకో పగ, అసలేంటిదంతా? సంజు, శ్రావణి వాళ్ళ అమ్మమ్మ గురించి నీకెలా తెలుసు? శ్రావణికి ఎలా తెలుసు? అంటే తను ఆవిడ్ని కలిసిందా అనుమానంగా అడిగారు శ్రీనివాసరావు గారు. మావయ్య, మీ దగ్గర ఇంకో నిజం కూడా దాచాము. అదేంటంటే శ్రావణికి నిజం తెలుసు, మీరు తన కన్న తండ్రి కాదు అన్న విషయం. అండ్ అలాగే తన మైండ్ పొల్యూట్ అవ్వడానికి, తను బృందాన్ని చంపాలి అనుకోవడానికి వెనుక ఉండి తన బ్రెయిన్ వాష్ చేసింది ఆ అశోక్ గాడి అమ్మ. అందుకే అడుగుతున్నాను, మీకు ఆవిడతో ఏమైనా పాత శత్రుత్వాలు ఉన్నాయా అని. శత్రుత్వాలు అంటే అలా ఏం లేదు సంజు, కాకపోతే శ్రావణి వాళ్ళ అమ్మది నాన్నది లవ్ మ్యారేజ్. గోపాల్ రుక్మిణి ఇద్దరు ప్రేమించుకున్నారు. కాకపోతే గోపాల్ అనాథ, అలాగే డబ్బు లేనివాడు అని రుక్మిణి ఇంట్లో పెళ్లికి ఒప్పుకోలేదు. అయితే రుక్మిణి గోపాల్ పెళ్లి చేసుకోవడానికి నేను వాళ్ళకి హెల్ప్ చేశాను. అప్పటి నుంచి నేనంటే ఆవిడికి ఇష్టం లేదు. నిజానికి వాళ్ళు మనకి దూరపు చుట్టాలవుతారు. నువ్వే కావాలన్న కూతురు గొంతు కోసావని ఆవిడ నింద నా మీద వేసింది. నేను అవన్నీ పెద్దగా పట్టించుకోలేదు. కొన్నాళ్ళకి కూతురు పోయిన బాధలో కూడా నన్ను నానా మాటలు అన్నారు. అప్పుడు కూడా నేను ఆవిడ మాటలు పట్టించుకోలేదు. ఆవిడ బాధ నాకు అర్థమైంది. అందుకే ఏదో కోపంలో ఆవేశంలో మాట్లాడిందే అనుకున్నాను తప్ప ఆవిడ నిజంగా మన కుటుంబం మీద ఎంత పగ పెంచుకుంటుంది అని అస్సలు అనుకోలేదు. అవును మావయ్య, ఆవిడ బాగా ఎదురు చూస్తుంది బృందాన్ని చంపడం కోసం అన్నాడు సంజయ్. కానీ శ్రీను అంకుల్తో ప్రాబ్లం అయితే ఆవిడ అంకుల్ని ఏమైనా చేయాలి, మధ్యలో బృందా ఏం చేసింది? కూతురు పోయిన బాధ ఇన్నేళ్ల నుంచి ఆవిడ అనుభవిస్తుంది. సో అదే బాధ మావయ్య కూడా అనుభవించాలి అనుకుంటుంది. అందుకే బృందాన్ని చంపడానికి చాలా రకాల మార్గాలు ఆలోచించింది. ముందు శ్రావణి చేత పెళ్లి నాటకం ఆడించి అందరి ముందు మీ పరువు తీయాలి అనుకుంది. కానీ అదే టైంలో బృందా నాతో పెళ్లి కొప్పుకుంటుంది అని ఆవిడ అనుకోలేదు. సో అది అవ్వకపోయేసరికి కొడుకు దగ్గరికి చేరి కొడుకుకి లేనిపోనివన్నీ ఎక్కించి బృందాన్ని చంపడానికి కొడుకుని సిద్ధం చేసింది అన్నాడు సంజయ్.
దేవుడా, ఇంత కథ ఉందా? మరిప్పుడు ఆ ముసలావిడ సంగతి ఏం చేద్దాం అడిగాడు ప్రేమ్. చూద్దాం ప్రేమ్, ఎలా జరగాలి అని ఉంటే అలా జరుగుతుంది అంటూ కూల్గా చెప్పేసి అక్కడి నుంచి శాంతి గారు కాల్ చేయడంతో పక్కకి వచ్చేశాడు సంజయ్. వీడింత కూల్గా చెప్తున్నాడు అంటే ఏదో ప్లాన్ ఆలోచించే ఉంటాడు అన్నాడు ప్రేమ్. నిజమే సార్, సంజయ్ సార్ అస్సలు బయటికి కనిపించరు, చాలా కూల్గా ఉంటారు. కానీ చేయాల్సిన పనులన్నీ ఆల్రెడీ వెనుక జరిగిపోతూ ఉంటాయి. కానీ అస్సలు ఫేస్ ఎక్స్ప్రెషన్స్లో ఒక్క భావం కూడా కనిపించనివ్వరు అన్నాడు రవి. ఆ మాటకి ప్రేమ్, శ్రీనివాసరావు గారు చిన్నగా నవ్వి ఊరుకున్నారు. ఇక్కడ సంజయ్ శాంతి గారితో మాట్లాడుతూ మాటలో మాటగా బృందా గతం మర్చిపోలేదు అన్న విషయం కూడా చెప్పేశాడు. ఇక అది విన్న అందరి ఆనందాలకి అవధులు లేకుండా పోయాయి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్.